Warangal జిల్లాకు నిధులు కేటాయించమని, స్మార్ట్ సిటీలో రావాల్సిన నిధులని కానివ్వండి, 1000 స్తంభాల గుడికి అదనంగా ఇంకొక 50 కోట్ల రూపాయలు కానివ్వండి, పట్టణానికి సంబంధించినటువంటి స్కీమ్స్లలో పెండింగ్లో ఉన్నటువంటి వాటిని కానివ్వండి, అభివృద్ధికి అర్జెంటుగా ఇవ్వటానికి, అదేవిధంగా కాసిపేట బస్టాండ్ కూడా మీకు తెలిసిన విషయమే, అది మన ఇన్స్పెక్షన్ అయిపోయింది, దాని మీద త్వరలో రాబోతున్నది. అలాంటివి అన్నిటి కూడా సెంట్రల్కి సంబంధించినటువంటి తక్షణం వచ్చేటట్టు విధంగా వీరు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. గతంలో కూడా 1000 స్తంభాల గుడికి వచ్చినప్పుడు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే మొట్టమొదట ఆడ 1000 స్తంభాల గుడికి శాంక్షన్ ఇచ్చి అది రెనోవేట్ చేస్తూ మొదలుపెట్టింది. ఆ రోజులలో పివి రంగారావు గారు ఉన్నప్పుడు మొదలుపెట్టిన ఇదిని దాన్ని పూర్తి స్థాయిలో ఇది చేయటానికి సహకరించాలని చెప్పి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. దాంట్లో వారు కూడా తప్పకుండా మేము ఇది చేస్తామని కూడా చేస్తున్నాం, మేము చేస్తాం కూడా తప్పకుండా అని చెప్పడం జరిగింది. వీటిని అందరూ కలిసి జిల్లా అభివృద్ధికి సహకరించండి. పార్టీలు అనేటిది ఇప్పుడు కాదు, ఇది సమయం కాదు. అభివృద్ధికి వచ్చినప్పుడు పార్టీలు సమయం కాదు. కాబట్టి నేను వారు ఎక్కడున్నా నేను దాన్ని తయారు చేసుకొని వచ్చి వారికి ఇవ్వటం జరిగింది.